అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నవ్వుతున్నారు కానీ సీరియస్గా చూస్తున్నట్టుగా నాకు కనపడుతుంది. ఎందుకంటే సమయం పట్ల అంత నిక్కచ్చిగా ఉండే మనిషి. మనం 11కి ప్రారంభించి 2కి 1కి ముగించుదాం అనుకున్నాము. అందుకని చెప్పేసి ఎక్కువగా మాట్లాడారు. మిత్రులంతా కూడా ఆయన విశిష్ట లక్షణాలన్నీ కూడా చెప్పారు. అయితే నేను రిపోర్టర్గా జాయిన్ అయ్యి అడ్మినిస్ట్రేటివ్లోకి వెళ్ళటంతో నాకు అనేక మీటింగ్లు వీళ్ళందరికంటే ఎక్కువ పార్టిసిపేట్ చేసే అవకాశం దొరికింది. చైర్మన్ గారి దగ్గర ఒక గొప్ప లక్షణం ఏంటంటే మార్నింగ్ ఎడిటోరియల్ మీటింగ్ జరుగుతాయి యూనిట్కి వచ్చినప్పుడు. మధ్యాహ్నం నుంచి అడ్మినిస్ట్రేషన్లోకి వెళ్ళిపోతారు. మార్కెటింగ్, అడ్మినిస్ట్రేషన్ ఇవన్నీ సో అండ్ సో ఫోర్త్ అవన్నీ జరిగాయి. ఎడిటోరియల్ మీటింగ్లో ఆయన ఒక పక్కా జర్నలిస్ట్ మాదిరిగా ఉండేవాడు. ఎన్నో సూక్ష్మమైన విషయాల్ని రిపోర్టుల ద్వారా గ్రహించి వాటిని కూలంకషంగా చర్చించేవాడు. ఎవరన్నా బాగా చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అక్కడనే అప్రిషియేట్ చేసేవాడు. ఎవరన్నా పెర్ఫార్మెన్స్ కొద్దిగా తక్కువగా ఉంటే వాళ్ళని కొద్దిగా మరి జాగ్రత్త పడమని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. ప్రతి పేజీ చదివేవాడు. ప్రతి పేజీలో కూడా ఆయన రెడ్ మార్కింగ్స్ ఉండేవి. దాన్ని ఏ ఒక్కటి కూడా పేజీ వదలకుండా చదివేవాళ్ళు. కొన్ని వందల రిపోర్ట్స్ వచ్చాయి ఆ మాదిరిగా. ఒకప్పుడు 1 మంత్కే వచ్చి ఉండేవి, తర్వాత 2 మంత్స్, తర్వాత 3 మంత్స్ మీటింగ్స్ అయిపోయాయి. అన్ని జిల్లాల నుంచి కూడా ఒక్కొక్క రిపోర్ట్ దాదాపు 300 పేజీలు, 400 పేజీలు రిపోర్ట్ వచ్చేది. ఆయన జర్నీలో చదివేవారు, ఇంటి దగ్గర చదివేవారు, ఆఫీస్లో ఎప్పుడన్నా చదివేవారు. చదివి వాటిని మార్క్ చేయడం అనేది ఆయనకి చాలా ఇది. చైర్మన్ గారు లేడు అనేది ఇప్పటికీ కూడా సింక్ కావట్లే. ప్రతిరోజు కూడా ఈరోజు మార్కింగ్ పేపర్ ఏమొస్తుందా అని గత 5-6 రోజుల నుంచి అనిపిస్తుంది. అంటే మాకు ఇంకా మా వెనకనే ఉన్నాడు, మమ్మల్ని నడిపిస్తున్నాడు, మాకు సలహాలు ఇస్తున్నాడు, మాతో సంప్రదిస్తున్నాడు. ఏమైనా మీటింగ్లో నువ్వేం మాట్లాడుకుంటూ కూర్చున్నావు, నీ బుర్రలో ఏం లేదా అని హెచ్చరిస్తున్నాడు అనేది ప్రతి చోట అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మీటింగ్స్కి వచ్చేటప్పటికి, మార్కెటింగ్ మీటింగ్కి వచ్చేటప్పటికి, సర్క్యులేషన్ మీటింగ్కి వచ్చేటప్పటికి అంత గొప్ప మార్కెటింగ్ మ్యాన్గా మారిపోయేవాడు. పర్సనల్ యాడ్ సెగ్మెంటు కొద్ది కొద్దిగా ఉన్న రోజుల్లో పర్సనల్ యాడ్ సెగ్మెంట్ అనే దాన్ని పూర్తి స్థాయిలో విస్తరించి ఇవాళ ఉన్న చాలా పత్రికలకి ఆర్థిక దన్ను కల్పించడానికి ఆయనే కారకుడు. ఇదివరకు మేము మార్కెటింగ్ మీటింగ్కి వచ్చేటప్పటికి ఏమయ్యేది, అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ ఉండాలి. ఎందుకంటే పేపరు మనం ఇస్తున్న పేపరు మనం అమ్ముతున్న రేటు కంటే చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఈ గ్యాప్ అడ్వర్టైజ్మెంట్ ద్వారానే పూర్తి చేయాలి. అందుకని ఆయన పర్సనల్ యాడ్ సెగ్మెంట్ బాగా గట్టి పట్టుకున్నాడు. పట్టుకొని ఈ చచ్చిపోయిన వాళ్ళ వివరాలు తీసుకోవడానికి మేము మా స్టాఫ్ని శ్మశానాలకు పంపించేవాళ్ళం. అక్కడ పోయి వాళ్ళు ఎవరెవరు ఎప్పుడు పోయారని చెప్పేసి ఆ డేట్లతో సహా రాసుకొని కంప్యూటరైజ్ చేసి ప్రతి వాళ్ళకు కూడా ఆ ప్రాంతానికి ఆ లిస్టు పోయేది. ఆ టైంకి మీ నాయన చచ్చిపోయి 4 సంవత్సరాలు అయిందో, మీ మదర్ పోయి 4 సంవత్సరాలు అయిందని వాళ్ళు ఇంటికి పోయి అడిగితే అప్పటికి వాళ్ళు మర్చిపోయి ఉండేవాళ్ళు.
మీకెట తెలుసా అని అడిగేవాడు. 15 రోజులు ముందు పోయేవాడు. అట్లా పర్సనల్ యాడ్ సెగ్మెంట్ అనే దాన్ని ఎంతగా తీసుకొచ్చారంటే అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూలో దాదాపు 30-40% పర్సనల్ యాడ్ సెగ్మెంట్ని గా ఎదిగింది అది. ఆ తర్వాత మిగతా పత్రికలు అన్నిటికి కూడా అది ఒక ఆర్థిక దన్నుగా నిలిచింది. అలాగనే సర్క్యులేషన్ రాని ప్రాంతాన్ని మ్యాపింగ్ చేసేవాడు. ఒక సర్క్యులేషన్ మీటింగ్ అంటే ఒక వండర్ఫుల్ బాహుబలి చూసినట్టుగా ఉండేది. ఆయనతో సర్క్యులేషన్ మీటింగ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు చాలా మైన్యూట్ డీటెయిల్స్ని, ఒక రీడర్ని ఎట్లా పట్టుకోవాలి, రీడర్ని ఎట్లా అప్రోచ్ కావాలి, ఆ ఊరు మనం ఎట్లా పోవాలి, ఆ ఊరుకు ఉన్న లాజిస్టిక్స్ ఏంటి, అక్కడికి వ్యాన్ పోవడానికి ఎంత టైం పడుతుంది, పోతే ఎంత ఖర్చు అవుతుంది, మనం అమ్మే పత్రికలు దాని ఖర్చుకి సరిపోతున్నాయా లేదా, ఎప్పటిలోగా సరిపోతాయి అనేది చాలా చాలా ఇదిగా చెప్పేవాళ్ళు, అందరినీ ఎంత్యూజ్ చేసేవాళ్ళు. ఇటువంటివన్నీ జరుగుతూ ఉండే. ఒకసారి ఆయనతో కూర్చున్నప్పుడు ఆయన గుడివాడలో చదువుకునే రోజుల్లో మధ్యాహ్నం బడి కొంచెం అయిపోయిన తర్వాత వీధుల్లో తిరుగుతూ ఉండేవాడంట. అప్పుడే ఆ చిన్నతనంలోనే ఒక చోట ఒక బిజినెస్ పెడితే ఒక బట్టల దుకాణం పెట్టారు, దానికి 2 ఏళ్ళు అవుతున్నా ఇంకో బట్టల దుకాణం పెట్టేవాళ్ళంట. ఆయన ఆలోచించేవాడంట, వీళ్ళు ఇంకొకటి ఆలోచించలేరా, అతనికో బిజినెస్ ఉంటుంది, ఇతను కొత్త బిజినెస్ చేసుకుంటే ఇతనికో బిజినెస్ వస్తుంది కదా, అదే ఇతను ఎందుకు పెడతాడు అనేది ఆయన మనసును ఎప్పుడూ తొలుస్తూ ఉండేదట. అందుకని ఏ బిజినెస్లో అయినా సరే కొత్తగా ఆలోచించండి, ఎందుకంటే ప్రపంచం అనేది ఒక అవకాశాల సమూహం, ప్రతి అవకాశం కూడా ఒక బిజినెసే అని చెప్పేసి ఆయన ప్రగాఢ నమ్మకం. ఆయన పెట్టే ప్రతి బిజినెస్ కూడా దాని తాలూకు ప్లానింగ్ కొన్ని సంవత్సరాల ముందే తయారై ఉంటుంది. ఎందుకంటే నేను వాకింగ్ చేసేటప్పుడు వచ్చిన తర్వాత చాలా ఐడియాస్ వచ్చినప్పుడు ఒక చిన్న పుస్తకంలో రాసుకుని డెవలప్ పెట్టుకుంటారు. దాని తర్వాత దాని ప్లానింగ్ అంతా తయారు చేసేవాడు, దాన్ని ఎగ్జిక్యూట్ ఎట్ చేయాలన్నా చూసేవాడు, దానికి కావాలన్న ఆర్థిక ఇది ఎక్కడి నుంచి రావాలి, దానికి ఒక గెస్టేషన్ పీరియడ్ ఏమిటి, ఎప్పుడులోగా దీన్ని కంప్లీట్ చేయాలి. మేము కరీంనగర్లో యూనిట్ కడుతున్నప్పుడు నేను 2 యూనిట్ నిర్మాణాల్లో పార్టిసిపేట్ చేసేవాడు, కరీంనగర్ ఒకటి శ్రీకాకుళం. కరీంనగర్ యూనిట్లో భూమి కొన్న దగ్గర నుంచి ఎప్పుడు దీన్ని ప్రారంభించాలా అనేది ఒక ప్రణాళిక వేసుకొని ప్రారంభించే రోజు నుంచి కిందకు వస్తారు. దానికి ఒక పాటు చార్ట్ తయారు చేస్తారు, ఈ నెలలో ఇది జరగాల, ఈ నెలలో ఇది జరగాల, ఈ నెలలో ఇది జరగాలి అని చెప్పేసి ఆ టీమ్స్ మొత్తాన్ని కూడా రెడీ చేసి మార్కెట్ పంపించేస్తారు. ఇక వాళ్ళు మిషన్ మోడ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళని డ్రైవ్ చేయడం అనేది చాలా ఇదిగా డ్రైవ్ చేస్తారు. చేసి కరెక్ట్గా ఆయన అనుకున్న రోజుకి దాన్ని పూర్తి చేసి ప్రారంభించేవారు. అది ఆయనలో ఉన్న ఒక గొప్ప ఇది. చివరికి ఏమిటంటే ఒక ఆయన బలాబలాల పట్ల ఆయనకి సమగ్రమైన సంపూర్ణమైన అవగాహన ఉండేది. నేనేం చేయగలను, నేనేమి చేయలేను, నేను చేయలేను అనే వాటిని ఆయన ఎప్పుడు కూడా అటెంప్ట్ చేసేవాడు కాదు. నేను చేస్తాను అనుకున్న దాన్ని సాధించి తీరేవాడు. నేను ఒకసారి ఒక సందర్భంలో మనకి మంచి మనీ స్పిన్నింగ్ బిజినెస్ ఉండాలి కదండి అని ఒక చిన్న 2001లో అనుకుంటా, మనం మిడ్ సైజ్ సెగ్మెంట్ని టార్గెట్ చేస్తూ హౌసింగ్లోకి వెళదామని ఒక రిపోర్ట్ ఇచ్చారు. అప్పటికి 93 మున్సిపాలిటీలు, 2 కార్పొరేషన్లు ఉన్నాయి 2 రాష్ట్రాల్లో కలిపి. మిడ్ సైజ్ సెగ్మెంట్కి వెళ్తే కనుక మీ మీద ఉన్న గౌరవం, మీ మీద ఉన్న నమ్మకం, విశ్వసనీయత ఇటు మూలంగా బిజినెస్ పరంగా మనకి ఎటువంటి ఇది ఉండదు, గొప్ప బిజినెస్ అవుతుందని చెప్పి చెప్పాం. చెప్తే ఆయనకి రియల్ ఎస్టేట్ పట్ల అంత ఇష్టం లేదు.
అదంతా మనకెందుకు లేవా, మనకున్న వాటిని జాగ్రత్తగా చూసుకుందాంలే అనేది ఒకటి. ఇంకోటి ఆయన బాగా ప్రారంభించింది ఈ ఓటీటీలు గీటీలు రాని రోజుల్లో మరి దీన్ని మనం ప్రతి చిన్న టౌన్కి ఒక 5,000 ఉన్న జనాభా ఉన్న గ్రామానికి కూడా స్క్రీన్ తీసుకెళ్లాలనేది ఒక పెద్ద ఇది చేశారు. దాని రిలీజ్ ఇది కూడా అప్పుడే డిజిటల్ యుగం ప్రారంభమవుతున్న రోజులు. దీన్ని ప్రవేశపెట్టి మనం సినిమాని చాలా కిందకు తీసుకెళ్దాము, చాలా సస్తాగా ఉండేటట్టు చేద్దాము అనేది ఒక ఇది చేశారు. ఇంకోటి ఆయన చేసింది, ప్రతి 10,000 మంది ఉన్న గ్రామానికి కానీ చిన్న ప్రాంతానికి కానీ ఒక సూపర్ బజార్ పెట్టాలని ఒక ఆలోచన చేసేవారు. చేసి అక్కడ అన్ని వస్తువులు దొరకాలి, మన సోర్సింగ్ అంతా కూడా ఎక్కడైతే ఇది ఉత్పత్తులు ఉంటాయో అక్కడి నుంచే సోర్సింగ్ చేసుకుందాం, తక్కువ ఖర్చుతో వీటిని మనం ప్రజలకు ఆఫర్ చేయాలి. ఇట్లా ఎందుకంటే ప్రతి బిజినెస్ కూడా ప్రజల యాంగిల్ నుంచి చూడటం, ప్రజలకి దీనికి ఉపయోగపడేటట్టు ఉండాలి, మనకు వైబుల్గా ఉండాలి, ప్రజలకు కూడా ఇది నాణ్యంగా ఉండాలి అనేది ఆయన కోరికగా ఉండేది. అటువంటి మనిషి మరి 4వ తారీఖు సాయంత్రం రిజల్ట్స్ వస్తున్న టైంలో నేను 3:30కు ఏమో ఫోన్ చేశాను. నాగేశ్వర గారు కూడా వచ్చున్నారు అప్పటికే. మేము కలుస్తామండి అన్నాం, కొద్దిగా అనారోగ్యంగానే ఉన్నారు, కూర్చునే పరిస్థితి లేదు. నేను పడుకోనే మాట్లాడుతానా మీతో అన్నారు. ఎట్లుంటే ఏం లేండి వస్తామని చెప్పాను. వచ్చి మేము ఒక 7-8 మంది కోర్ గ్రూప్ వెళ్ళాము. కానీ ఆయన వచ్చి కుర్చీలో కూర్చున్నారు. బట్ బాగా నలతగా కనపడుతున్నారులే కానీ ఆయన ప్రజెన్స్ ఆఫ్ మైండ్ మాత్రం అద్భుతంగా ఉంది అప్పుడు కూడా. అప్పటి వరకు మనం ఏం చేసామో ఇప్పుడు బాధ్యతలు పెరిగాయి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి మాతో దాదాపు గంట గంట 15 నిమిషాలు మాట్లాడారు. అదే ఇక ఆఖరిగా.
Yeah, thank you Prasad garu. Everyone in Eenadu family is emotionally connected to him. ఎందుకంటే ఆయన సంస్థ అని కూడా అనరు, ఆయన కుటుంబం అనే అంటారు. రామోజీ కుటుంబం, ఈనాడు కుటుంబం అని అంటారు, ఫ్యామిలీ అనే అంటారు. కొలీగ్స్ అందరినీ ఎంప్లాయీస్ అంటారు, కొలీగ్స్ అని అంటారు.